బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో విశ్వశాంతి కోసం 11 రోజుల మినీ ధ్యాన మహాయాగంలో భాగంగా 5వ రోజు బాపట్ల జిల్లా చీరాల వేటపాలెం మాస్టర్ విజయలక్ష్మి గృహమునందలి పిరమిడ్ ధ్యాన మందిరంలో మాస్టర్ కే. లక్ష్మి పేరాల వారి ఆధ్వర్యంలో జరిగిన ధ్యానము సజ్జన సాంగత్యంలో పాల్గొన్న ధ్యానులు.
మన ఆత్మ ఎదుగుదల అవుతుంది. మరి అలా ఎదుగుదల అయింది కదా మన ఆత్మ. ఇంతమంది మన ఊర్లో ఎంతోమంది ఉన్నారు, కానీ మనం ఇంతమంది వచ్చాము అంటే మనందరం కూడా ఆ జన్మలోకి సరిపోయిన వాళ్ళం అన్నమాట. అవన్నీ కూడా సరిపోయిన వాళ్ళం, సరిపోయిన వాళ్ళం కాబట్టి ధ్యానం చేస్తున్నాము. మరి దాన్ని మనం ఏం చేయాలి? పట్టుకోవాలి, ధ్యానాన్ని పట్టుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, ఎక్కడైనా క్లాస్ ఉందంటే వెళ్తారు, ఉంటారు, ఆ ఒక్క నేర్చుకుంటారు, మళ్ళీ ఆపేస్తారు. అలా కాదు, మేమేం చేసాము మరి, మేము ఇలా విన్నాము.